South zone DCP IPS Kiran Khare మరియు ACP Chatrinaka, fire department, forensic department అందరూ కలిసి మొన్న జరిగిన గోమతి ఎలక్ట్రానిక్స్ సంఘటన ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ప్రక్కనే ఉన్న బజాజ్ ఎలక్ట్రానిక్స్లో వెళ్ళి అక్కడ సేఫ్టీ మెజర్మెంట్లు లేవు. అలాగే ఎదురుగా న్యూ గోమతి ఎలక్ట్రానిక్స్ షాప్లోకి వెళ్ళి అక్కడ చెక్ చేశారు. పిదప మీడియా ద్వారా గోమతి సంఘటన గురించి రూమర్స్ని నమ్మవద్దు అని, అవి కేవలం కల్పితమని అన్నారు. సంఘటన కారులో గ్యాస్ పేలడంతో ఇద్దరు, ఒకరు బయట వ్యక్తి, మరొకరు గోమతి షాప్ ఓనర్ చనిపోయారు. మిగతా 8 మంది ఇంజూర్ అయ్యారు. షాపు మొత్తం కాలిపోయింది. తొందరలో ఒక మీటింగ్ అరేంజ్ చేసి సేఫ్టీ గురించి అవగాహన ఇస్తాము అని అన్నారు. రూమర్లను నమ్మరాదు అని అన్నారు. దాదాపు అన్ని వస్తువులు కాలిపోయాయి, వాహనాలు కూడా ధ్వంసమయ్యాయి అన్నారు by DCP IPS Kiran Khare.
Okay, రెడీయా? ఓకే, ఈరోజు ఇక్కడ మనము ACP Chatrinaka, SHO Moghalpura, SHO Shalibanda, తర్వాత fire department, electricity department, forensic department పాటు జాయింట్ ఇన్స్పెక్షన్ ఇక్కడ చేయడం జరిగింది. కొన్ని ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్స్, తర్వాత న్యూ గోమతి షాప్స్ కూడా ఉంది. ఆ రన్నింగ్ షాప్స్లు కూడా ఇక్కడ ప్రాపర్గా చేయడం జరిగింది. సో ఈ విషయంలో మనం కొన్ని అందరికీ తెలుసు, ఇక్కడ 24th రోజు నైట్లో 10:24 రోజు అప్పుడు టైమింగ్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ ఇక్కడ చేయడం జరిగింది. సో దాంట్లో చాలా రూమర్స్ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఆ కోసం మన మీడియా మిత్రుల నుంచి ఇది చెప్తున్నాను. సో ఈ ఫైర్ యాక్సిడెంట్లో ఇద్దరు పర్సన్ చనిపోయారు. సో దాంట్లో ఒక షాప్ ఓనర్ శివ్ కుమార్ బన్సల్ అయింది. At the same time second Mir Sajid Ali, అతను బైక్ నుంచి ఇక్కడ వెళ్తున్నాను, అప్పుడు టైమింగ్లో ఇదే చనిపోయారు because of ఇది హెడ్ ఇంజురీ నుంచి. At the same time total 8 మెంబర్స్కి కూడా ఇంజురీస్ అయింది. అందరూ ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. దాంట్లో మెడికల్ ట్రీట్మెంట్ కూడా నడుస్తుంది. సో ఈ విషయంలో మనము ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ నుంచి ఎంక్వైరీ చేసిన తర్వాత మనకి కన్క్లూజన్ వచ్చింది. సో ఈ షాప్లో ఏదైనా గ్యాసెస్ మిక్చర్లో ఫామ్ అయింది, ఆ గ్యాసెస్ మిక్చర్ నుంచి ఇది ఫైర్ వచ్చింది. సో అప్పుడు ఈ షాప్స్ ముందు ఏదైనా షట్టర్స్ ఉన్నాయి, అది క్లోజ్ ఉంది, బ్యాక్ షట్టర్స్ మాత్రమే కొంచెం ఓపెన్ ఉంది. సో ఆ టైమింగ్లో ఈ గ్యాసెస్ మిక్చర్ అంటే it may be because of refrigerator or because of ఏదైనా డిస్పెన్సర్ ఉంటుంది, ఆ నుంచి రావచ్చు. దాంట్లో ఇది గ్యాస్ సిలిండర్ లేవు, ఇది క్లారిటీ వచ్చింది. అట్ the same time చాలా మంది ఇది చెప్తున్నారు that it is because of some RDX or because of car blast or ఏదైనా జరిగింది. కానీ ఇది మిస్యూస్ ఏదైనా యాక్టివిటీస్ లేవు. అదే మనకి క్లారిటీ ఇప్పటి వరకు వచ్చింది. ఇది మీకు ఎవిడెన్స్ పాటు నేను చెప్పడానికి ఇక్కడ నేను వచ్చాను. సో ఈ విషయంలో ఇది డ్రైవర్ ఎవరైనా ఉన్నారు, ఆ డ్రైవర్కి he came out of in proper condition. అప్పుడు ఏదైనా బ్లాస్ట్ అయిన తర్వాత ఆ కార్కి కూడా ఫైర్ వచ్చింది. ఆ ఫైర్ వచ్చిన తర్వాత అతను బయట వచ్చారు. సో ఏదైనా కార్ బ్లాస్ట్ అయితే ఖచ్చితంగా అతనికి రావడానికి లేవు. సో కార్ బ్లాస్ట్ ఇది జరగలేదు. దాంట్లో ఏదైనా సిఎన్జి సిలిండర్ ఉంది, అది కూడా ప్రాపర్గా ఉంది. Secondly, as per CCTV footage మనకి ఒక బ్లాస్ట్ కూడా వచ్చింది. ఇది శివ్ కుమార్ బన్సల్ షాప్ ఓనర్, అతను కూడా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు that there were 3 blasters. దాంట్లో ఇనిషియల్ 2 బ్లాస్టర్స్ వేరే చిన్న చిన్న బ్లాస్ట్ అయింది, తర్వాత థర్డ్ is bigger blast అయింది. సో దాంట్లో మీకు చెప్పడానికి ఉంటే ఇది శివ్ కుమార్ బన్సల్ బర్నింగ్ ఇంజరీస్ ఉన్నాయి. సో యాజ్ పర్ ఫారెన్సిక్ ఇది క్లియర్గా చెప్తున్నారు, ఈ వైట్ ఏదైనా ఇంజరీస్ ఉంటే it will happen through only gases mixture explosion. తర్వాత ఇది సూపర్ఫిషియల్ ఇంజరీస్ ఉంటాయి. ఈ రెడ్ అంటే ఒక పెద్దగా ఏదైనా ఇంకా బర్నింగ్ అయిన తర్వాత రెడ్ ఇంజరీస్ వచ్చింది. సో ఏదైనా కార్ బ్లాస్ట్, ఏదైనా ఆర్డిఎక్స్ బ్లాస్ట్ ఉంటే or any kind of mischievous other things ఉంటే దాంట్లో ఇది జరగడానికి లేవు. సో ఇది క్లారిటీ ఉంది. ఇప్పుడు ఇది మనము అందరూ షాప్స్కి కూడా విజిట్ చేయడం జరిగింది. సో దాంట్లో మనకి ఏదైనా డిటెక్షన్ అయింది that all these షాప్స్లో చాలా సేఫ్టీ మెజర్స్ లేవు, ప్రివెంటివ్ మెజర్స్ లేవు. Like hydraulic system is not there, తర్వాత స్ప్రింక్లర్స్ are not there, ప్రాపర్గా electricity connection is not there. కొన్ని షాప్స్ వాళ్ళు ఇన్వర్టర్స్ కూడా లోపల పెడుతున్నారు. సో ఈ type of things you should avoid. So నేను అందరికీ ఆహ్వానం చేస్తున్నాను, మీ ప్రాపర్గా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. Because post accident జరిగిన తర్వాత మీరు ఏదైనా చేస్తే దాంట్లో లాభం లేవు. ఏదైనా ముందు మాత్రమే మనము ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాలి. మన సౌత్ జోన్ పోలీస్ నుంచి all these electronic shops as well as all commercial shops next 1 వీక్లో కూడా మనము మెజర్స్ తీసుకుంటాం. We are going to take a meeting with all these people. Thank you. 8 members have been injured.
First floor पे वो टाइम में मैं नहीं था, मैं आपका सब था।
उस टाइम पे क्या ब्लास्ट हुआ था या जो
शॉप को मतलब शॉर्ट सर्किट हुआ था, क्योंकि फर्स्ट फ्लोर पर जो था शॉप में था हम लोग,
इधर का जो ग्राउंड फ्लोर था, वो जला नहीं, कुछ नहीं हुआ,
ग्राउंड फ्लोर नहीं हुआ था, अपना बस ऊपर।
शॉर्ट सर्किट था। हमने ये या पीएस को ही पता है।
ऐसा यहाँ पे सिस्टम क्या क्या है फायर के लिए?
फायर के लिए तो फायर एक्सटिंग्विशर्स है मेरे पास, 4 सिलेंडर्स है। ये पावर का प्रॉब्लम है।
बैकअप कैसे रहता है पीछे पावर?
तो बैकअप था पहले इन्वर्टर वगैरह, थोड़ा फ्लक्चुएशन।
कितने कितने मीटर्स पे कितना फायर नॉजल्स लगा इसको है, अगर फायर हुआ तो पुट ऑफ करने के होज रील हो जाता सर, एक होज रील हो जाता, वो एक 30 मीटर्स तक देता।
फायर नोजल्स అంటే ये ऊपर के।
यहाँ पर होज रील हो तो कुछ भी दिखाई नहीं दे रहा सर। इधर भी अगर हुआ तो स्टेयर केस में लगा हुआ रहता, रेड कलर का पाइप रहेगा उसको, तो उससे होज रील हर स्टेप्स की जगह पे रहेगा सर वो।
अच्छा, रेड कलर का जो पानी आता है वो नहीं यहाँ पे।
जी सर, हाइड्रेंट सिस्टम रहता सर वो। तो कंपलसरी वो मल्टीपल कॉम्प्लेक्स है सर, उसको कंपलसरी वो हाइड्रेंट सिस्टम लगाना जरूरी है सर। ऊपर हाइड्रेंट सिस्टम ऊपर 20,000 वाटर कैपेसिटी रहना है सर, अंडरग्राउंड 25-30 का वाटर कैपेसिटी रहना है।
क्या सिस्टम है? हाइड्रेंट सिस्टम
वो एनी टाइम कहीं पर भी अपन।
बहुत सी चीज़ें नहीं, मतलब मैनेजर कौन है यहाँ पे? आप हो क्या? सबसे कैसे लग रहा है ये फायर
ఇది ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి ఎన్ఓసి ఇస్తే ఇస్తావా, లేకపోతే ఏమన్నా దీనిలో ఉన్న తేడాలు ఏమన్నా గుర్తుపడతావా అని అడుగుతున్నారు సార్.
మీకు ఐడియా లేవా? नॉर्मली भी एनओसी लेते हैं क्या, कैसे रहता है?
లేదు సార్, ఇన్స్పెక్షన్ అవుతుంది సార్.
कितने टाइम में?
1 ఇయర్ में होता सर, 1 ఇయర్ को उसका रिन्यूअल होता सर।
1 ईयर में इंस्पेक्शन आप आते हैं फायर डिपार्टमेंट के, कौन कौन से आते हैं एनओसी लेने के लिए?
फायर के आते हैं, इलेक्ट्रिकल के भी आते हैं सर। हाँ, फायर के आके पूरा फायर एक्सटिंग्विशर्स वगैरह पूरा है नहीं है चेक कर लेते सर। उसके बाद इलेक्ट्रिकल के भी आके अपना मेन जंक्शन किधर है पूरा चेक कर लेते हैं, इलेक्ट्रिसिटी पावर का कैसा आ रहा है, किधर है, सोर्सेस पूरे चेक करते हैं, एमसीबीज पूरे चेक करते हैं।
ये गैस डिटेक्टर जो रहता है कौन देखता है? आप देखते हैं? गैस डिटेक्टर लगाने का एनओसी आप देते हैं या नहीं देते?
सर ऑफिसर सर नहीं गैस डिटेक्टर का बोले तो
అంటే ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఇస్తారా, ఎవరు ఇస్తారా?
फायर डिपार्टमेंट నుంచి ఎన్ఓసి అంటే సార్,
ఉంది. చాలా ఉంది ఫైర్.
तो जैसा हीट लगेगा उसको, फायर होने से हीट लगेगा, ऑटोमेटिक ब्लास्ट होकर पूरा वो एरिया पूरा वाटर स्प्रिंग करके पुट ऑफ कर देगा।
कैसे नॉर्मल लगा तो कहाँ पे हाइड्रल सिस्टम, वाटर का, लोशन का,
ये तो पुरानी बिल्डिंग है सर, इसलिए इसमें यहाँ पर नहीं था, लेकिन पुराने जितने भी स्टोर है पूरों में, तकरीबन जितने भी स्टोर है, न्यू स्टोर जितने भी हुए वो पूरे स्टोर में हो।
बाकी बजाज में लगा है पूरा में अपने साउथ जोन में कहाँ कहाँ पे?
इधर पूरा आग लग गया था सर, यहाँ से होते हुए पूरा
अच्छा, यहाँ पे भी आ गया था।
यहाँ तक आया, यहाँ से लेके इधर तक आया था सर, थोड़ा थोड़ा वहाँ पर चला। ये पूरे थोड़े थोड़े खाली है सर पूरे।
ये सेक्शन पूरा एलईडी था सर, जैसा भी है उतना तक तकरीबन वहाँ तक हुआ था।
ये भी चला था ये पूरा का पूरा।
पूरा जला। अब ये यहाँ पर क्या है, रेफ्रिजरेटर थोड़े ज़्यादा नहीं थे ऐसे।
हाँ हाँ।
अगर रेफ्रिजरेटर जब उस टाइम पे भी रहते तो होते थे, इश्यूज होते थे उनके। बट रेफ्रिजरेटर ज़्यादा स्टॉक नहीं लगा था, जितना भी हमारा कंपनी।
ఇంకా
ఫైర్ డిపార్ట్మెంట్ ఎవరున్నారు?
అక్కడ సార్.
ठीक है सर, welcome.